హాయ్ అండి అందరికీ. చూడండి, టైటిల్ చూస్తే అర్థమవుతుంది కదండి. ప్రతి ఇల్లాలు చక్కగా ఇంట్లో పనులు కానీ, అలాగే మనం చేసే ఆహార పదార్థాలు కానీ ఎంత నీట్గా చేసుకుంటామో, అలాగే ప్రతి నెల మనం వాడుకునే కిచెన్ ఐటమ్స్ అన్నీ కూడా చక్కగా ఎలా క్లీన్ చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ప్రతి నెల కూడా ఈ విధంగా మనం పద్ధతులు పాటించి చక్కగా కిచెన్లో వస్తువులన్నిటిని మనం ఎలా క్లీన్ చేసుకోవాలో ఇదిగోండి, నేను డీమార్ట్లో ఈ కిచెన్ ఐటమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకునే ఈ లిక్విడ్ తెప్పించానండి. దాంతో ఏ విధంగా నేను కిచెన్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా నెలకి ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసుకుంటాను. అదేవిధంగా మనం ఎప్పుడైనా సరే మనకి మన మేడు అన్నీ క్లీన్ చేసేస్తుందని చెప్పి అలా వాడేసుకోకూడదండి. మనం వాటిల్ని కిచెన్లో డిష్ వాష్లు అన్నిటిని మళ్ళీ మనం, నేను ఎప్పుడైనా సరే బ్లాక్ టబ్ ఉంటుందండి, పెద్ద టబ్బు, దాని నిండా వాటర్ చేర్చి దాంట్లో మనం ఇలాగా ఒక్క 10 నిమిషాలు మొత్తం మనం మేడ్ క్లీన్ చేసిన డిషెస్ అన్నిటిని మళ్ళీ కూడా టబ్లో వేసి ఒక్క 10 నిమిషాలు ఉంచేస్తే దానికి ఉన్న అక్కడక్కడ ఉన్న మనకి అంట్లు తోమడానికి మనం సోపు వాడతాం కదండి, అది కూడా చక్కగా క్లీన్ అయిపోయి మనకి ఎంతో మంచిదండి. ఎప్పుడైనా సరే ప్రతి ఇల్లాలు చెప్తాను కదండి, రెగ్యులర్గా దినచర్యలో భాగంగా మనం డైలీ ఈ విధంగా డిషెస్ని చక్కగా క్లీన్ చేసుకోవాలండి. ఇదిగోండి, మనం వాడుకున్న స్పూన్లు కానీ గెరిటెలు కానీ అన్నిటిని మేడ్ క్లీన్ చేశాక మళ్ళీ మనం ఒక్క అరగంట పాటు వాటర్లో ఉంచేసి అవి చక్కగా ఎండలో ఆరబెట్టుకుని మనం సర్దుకునే చోట సర్దుకుంటే అసలు బొద్దింకలు కానీ డస్ట్ కానీ ఏమీ ఉండదండి. ఈ విధంగా మా మేడ్ క్లీన్ చేశాక మళ్ళీ నేను ఈ విధంగా అన్నీ కూడా డైలీ క్లీన్ చేసుకుంటానండి. ప్రతి ఇల్లాలు మేడ్ మీద ఆధారపడకుండా మనం చేసే రెగ్యులర్ పనులు ఈ విధంగా చేసుకుంటే ఆరోగ్యమే. చెప్తాను కదండి, మీకు టైటిల్ చూస్తే తెలుస్తుంది కదా, మన ఇల్లు ఆరోగ్య నిలయంగా మారిపోతుందని చెప్పాను కదండి. ఆ విధంగా తయారవుతుందండి. అది కూడా మనకి ప్రతి ఇల్లాలికి కూడా ఈ విధంగా ఈ పనులన్నీ చేసుకోవడం కూడా చాలా మంచిదండి. ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం కానీ, అలాగే మనం కిచెన్లో ఉన్న కిచెన్లో కిచెన్ ప్లాట్ఫారం కానీ అన్నీ కూడా మనమే క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్గా ఉంటాయి. మనకి కూడా ఎక్సర్సైజ్లా ఉంటుందండి. ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం కానీ, అలాగే మన డైలీ రొటీన్లో ఎప్పుడు చెప్తాను కదండి, మనం ఎప్పుడైనా సరే నిత్య దీపారాధన మానుకోకూడదని. అలాగా ప్రతి ఒక్కటి కూడా మనం శ్రద్ధగా చేసుకుంటే ఎంత మంచిదోనండి. ఇదిగోండి, ఎప్పుడైనా సరే మనం ఇలాగ కిచెన్ ఐటమ్స్ అన్నీ కూడా మనకి రకరకాలు ఉంటాయి కదండి. యాపిల్ కట్టర్ అని, అలాగే మనం ఇదిగోండి ఇలాగ మజ్జిగ కవ్వ అని, అలాగే అప్పడాల కర్రలని అన్నీ ఉంటాయి కదా. ఆ వాటిలన్నిటిని రాత్రే మనం వాటర్లో ఒక 3 స్పూన్లు మీకు చూపించాను కదా డిష్ వాష్, వాటిని ఒక 3 స్పూన్లు వాటర్లో వేసేసి రాత్రంతా నానబెట్టేసి ఉదయాన్నే మేడ్ క్లీన్ చేస్తుంది కదండి. అలా చేశాక మళ్ళీ ఇలా వాటర్లో ఒక అరగంట పాటు ఉంచేసి అవి తీసి మనం ఎండలో చక్కగా ఆరబెట్టుకుని అప్పుడు మనం సర్దుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా నేను ఎప్పుడైనా సరే నెలకొక్కసారి ఈ విధంగా క్లీన్ చేసుకుంటాను. అలాగే డైలీ కూడా ఎప్పుడైనా సరే మేడ్ క్లీన్ చేశాక నేను మళ్ళీ ఇలాగ అంట్లన్నీ కూడా మళ్ళీ ఒక అరగంట పాటు వాటర్లో నానబెట్టినట్టుగా నానబెట్టి అలా క్లీన్ చేసుకోవడం వలన వాటి మీద ఉన్న మనం సబ్బు మరక మనం డిష్ వాష్ వాడతాం కదండి, అవి చక్కగా క్లీన్ అయిపోయి ఎంతో మంచిదండి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు నెలకొక్కసారి శ్రమ అనుకోకుండా ఇలా క్లీన్ చేసుకుంటే మన కిచెన్ ఐటమ్స్ అన్నీ కూడా ఎంత నీట్గా ఉంటాయోనండి. డైలీ కూడా ఇదిగోండి మనం వాడుకున్న స్పూన్స్ కానీ గెరిట్లు కానీ అన్నీ ఈ విధంగా ఉదయాన్నే మేడు క్లీన్ చేశాక మళ్ళీ ఒక అరగంట పాటు మనం వాటర్లో ఈ విధంగా నానబెట్టేసుకుని అప్పుడు వాటర్ని తీసేసి ఎండలో ఆరబెట్టుకుని మనం సర్దుకునే చోట సర్దుకోవాలండి. ఇదిగోండి, ఎప్పుడు పూర్వకాలం నుంచి మా అమ్మగారు ఈ విధంగానే చేయించేవారండి మా చేత. అసలు మేడు శుభ్రం చేశాక అవి మళ్ళీ కూడా మేము వాటర్లో క్లీన్ చేసుకుని అప్పుడు ఆరబెట్టుకుని లోపల పెట్టుకుంటాము. అది మా అమ్మగారు ఆ పద్ధతిని ఎంత బాగా పాటించేవారో. రోటిలో పచ్చడి చేయాలన్నా కూడా పూర్వకాలం రోటిలోనే కదండి పచ్చడి చేసేవాళ్ళం. అలా చేసినప్పుడు మా అమ్మగారు ఒక్కొక్కసారి అయితే నెలకొక్కసారి వేడి నీళ్ళతో కడిగేవారండి ఆ రోటిని అంతటిని. ఎంత క్లీన్ చేయాలని మేము ఏదన్నా అశ్రద్ధగా చేస్తే అసలు మా మీద ఎలా కోప్పడిపోయేవారు. ఇదిగోండి, ఇలాగ మనం మేడ్ తోమాక వాటిల్ని మనం మళ్ళీ క్లీన్ చేసుకుని ఆరబెట్టుకుని పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇదిగోండి, డైలీ రొటీన్గా ప్రతి మహిళ ఈ పద్ధతులు పాటిస్తే చెప్తాను కదండి, మన ఇల్లే ఆరోగ్య నిలయం అయిపోతుందని. ప్రతి ఇల్లాలు శ్రద్ధగా చేసే పనులు చేసుకుంటే ఎంత మంచిదోనండి. ఉదయం లేవడం కానీ, అలాగే ఇదిగోండి, మనం ఎప్పుడైనా సరే ఇంటి ముందు చెప్తాను కదండి, మనమే శ్రద్ధగా ముగ్గులు పెట్టుకుంటే అది ఎంత ఎక్సర్సైజ్ అనండి ప్రతి ఇల్లాలికి. ఆరోగ్యంలో మొదటి సూత్రం ఇదేనండి. మనం ఎప్పుడైనా సరే ఇంటి పనుల్ని మనమే ఎక్కువగా చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. అలా చేసుకుంటే ప్రతి ఇల్లాలి ఆరోగ్యం ఎంత బాగుంటుందో. ఇల్లాలి ఆరోగ్యం బాగుంటే మన ఇంటిల్లిపాది ఆరోగ్యం బాగున్నట్టే కదండి. వంటలు మనం ఎలా శ్రద్ధగా చేస్తామో ఇంటిని కూడా అలాగా శుభ్రంగా ఉంచుకోవడానికి ట్రై చేయాలండి. అందరూ చేస్తారు, కానీ నేను చెప్పేవి చక్కగా పాటిస్తారని చెప్పి నేను ఈ విధంగా చెప్తున్నానండి. నేను చేసే పద్ధతులు నేను చెప్తున్నాను. అలాగే ఎవరైనా సరే ఇలాగా డైలీ మనం రెగ్యులర్గా ఉదయాన్నే లేవడం కానీ, అలాగే ఉదయం నుంచి మనం ఇలాగా దినచర్యలో భాగంగా 1 లీటర్ వాటర్ తాగడం కానీ, అదేవిధంగా మనం చెప్తాను కదండి ఎప్పుడైనా సరే మనం నిత్య దీపారాధన మానకూడదని మార్నింగ్ పూట ఎప్పుడు కూడా చక్కగా ఇలాగా ఏ రోజు సంబంధించినవి ఆ రోజు మనం చక్కగా ఇలాగా టీవీ పెట్టుకుని వింటూ మన దినచర్యలో భాగంగా అన్నీ కూడా ఈ విధంగా చేసుకుంటే ఎంత మంచిదోనండి. అసలు ఈ విధంగా మనం ఎప్పుడూ కూడా నిత్య దీపారాధన మానకూడదని చెప్తాను కదండి. నిత్య దీపారాధన చేసుకోవడం కానీ, అలాగే ఇదిగోండి మనం రెగ్యులర్గా డ్రై ఫ్రూట్స్ని నానబెట్టేసుకుని అది జ్యూస్ చేసి తాగడం కానీ, అలాగే మనకి సీజనల్ ఫ్రూట్స్ దొరుకుతాయి కదండి, ఎప్పుడు దొరికే ఫ్రూట్ అప్పుడు డైలీ కూడా తినడం అలవాటు చేసుకోవాలి. అదేవిధంగా బ్రేక్ఫాస్ట్ని ఎప్పుడు అవాయిడ్ చేయకూడదండి. ఈ విధంగా మనం బ్రేక్ఫాస్ట్ కూడా తినడం అలవాటు చేసుకుంటే ఎంత మంచిదో. మార్నింగ్ పూట 1 లీటర్ వాటర్ తాగి తరువాత 1 గంట తర్వాత మనం ఇలాగా డ్రై ఫ్రూట్ జ్యూస్ అయినా తాగొచ్చు. టిఫిన్ చేశాక నిత్య దీపారాధన చేసుకున్నాక మనం ఫుడ్ని ఈ విధంగా స్వీకరిస్తే ఎంత మంచిదోనండి. టిఫిన్ అయినా చేసేవచ్చు, లేకపోతే ముందు జ్యూస్ తాగి తర్వాత ఒక గంట ఆగాక టిఫిన్ చేయొచ్చండి. అలా టిఫిన్ చేశాక ఎప్పుడూ చెప్తాను కదండి, మనం ఫ్రూట్స్ ఏవి దొరికితే అవి ఉదయాన్నే తినేస్తే చాలా మంచిది. ఈ విధంగా చక్కటి పద్ధతులు పాటించి మనం మన ఇంటిని ఆరోగ్యం నిలయంగా మార్చుకోవడానికి ప్రతి ఇల్లాలు మనం ప్రయత్నించాలండి. ఇల్లాలి ఆరోగ్యమే కదండి ఇంటికి ముఖ్యం. ప్రతి ఇల్లాలు కూడా చెప్తాను కదా, ఎప్పుడు నేను రెగ్యులర్గా ప్రతి ఇల్లాలు గురించి ఎంతో చక్కగా వివరిస్తానండి.